U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కార్యాలయం మీద దాడి చేయటం తప్పు. నీ పార్టీ సిద్ధాంతాలు నీయి, నా పార్టీ సిద్ధాంతాలు నాయి. ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము, లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం.
దానికి పద్ధతి కదా, లీగల్గా పోవడం అన్నది.
లీగల్గా పో, నువ్వు పో లీగల్గా, నేను లీగల్గా పోతా. నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కోర్టులు, చట్టాలు, ఈ పోలీసు ఈ వ్యవస్థ ఇవన్నీ ఎందుకు? నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే, నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం.
అవును అవును, న్యాయస్థానాలు ఉన్నాయి కదా తేల్చడానికి,
మరి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్ట చట్టాలు ఉన్నాయి, ఐపీసీ ఉన్నది, న్యాయవాదులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు.
చట్టాలు ఉన్నాయి, న్యాయవాదులు ఉన్నారు. అవును
మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా.
అవును. మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్లో ఉండి గ్యారంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన అవసరం కొడాలి నాని గారు.
ఎవరు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే?
ఉమ్,
ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే.
ఉమ్,
గుడివాళ్ళు ఏడ రోడ్లు మీరు ఏమంటారంటే, కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్లో కూడా, ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో కూడా చూసిన, న్యూస్ పేపర్లు కూడా చూసిన, రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పట్టినా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన పోతారు స్పీడ్గా, యాక్సిడెంట్లు అవ్వ.
ఉమ్. ఎందుకు అది ఆయన ఉద్దేశం, మెల్లిగా వెళ్తారు,
అదే గుంతలు ఉంటే స్లోగా చూసుకొని ఏడ గుంత ఉండదు, ఏడ ఎంత లోతు ఉండదు, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప, అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే, రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం, మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే.
ఉమ్.
గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలే, గ్రావెల్ రోడ్డు వేయలే.
మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది, రోడ్లు వేయలేదు, మనం ఏమి చేయలేదు అని చెప్పి.
వాళ్ళు తిట్టినప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నీకు అర్థం కాని నీకు అర్థం కాదు నేను చెప్పేది. ఏం చెప్పాను చెప్పా?
అర్థమైంది ఇప్పుడు, ఇప్పుడు అర్థమైంది.
ఏం చెప్పాను?
ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయని, గొంతులు గోతులు ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్.
రోడ్లు ఇలా యాక్సిడెంట్లు అవుతాయి, బండ్లు స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు. అది అన్న అంటే మా అన్న రోడ్డు పడిపోతే రోడ్డు వేసుకుంటాడు, అది వేరే విషయం. అంటే మేము మూడు కిలోమీటర్ల కాడ హెలికాప్టర్లు పోతాం కదా. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కుతాము. ఇంకా కింద రోడ్లతో మాకేం పని, పైనుంచి చూస్తాం రోడ్లు, ఏమన్నా సావండి, కింద పడి కూడా పడండి, లేయండి, పోతా ఉండండి, మాకెందుకంట.
అది మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండి.
అవును సార్ నాగేంద్ర గారు, నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని.
ఉమ్, ఉమ్,
ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు, అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది, మాకేం సంబంధం అంట. ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే, అంటే మీరు మన తప్పుగా అనుకోకండి, మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా.
నేను అనుకోను. ఉమ్,
మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, ఎమ్మెల్యేలు అందరినీ దొడుకొని వచ్చి
ఉమ్,
నా పని నేను చేసినా మీ పని మీరు చేయండి అన్నాడు.
ఉమ్,
సరే మా వాడు ఏందో పెద్ద పని చేసినాడు రా స్వామి అనుకున్నా. ఏంది రా స్వామి అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తినా, నా పని బటన్ ఒత్తటం, కింద పని మీరు చేసుకోవాలి. అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం, గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు.
అవును.
దీని అక్క యాడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను.
ఉమ్,
అదే రోజు అక్కడికి వద్దాం. ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే, హరిజన వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరుగిడ, నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది, వడమాలపేట ఊరు పేరు.
ఉమ్, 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 ఉమ్.
ఆ వడమాలపేటలో హరిజన వాళ్ళలో ఉమ్మ మా ఇంట్లో కట్ట వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అన్నారు. ఏంది ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కాదు రావన్నారు.
అదే హరిజన వాళ్ళకి మొన్న పోయింది.
ఉమ్,
చెట్లు, కంప చెట్లు ఉంటాయి, ఐడియా ఉన్నది మీకు?
అవును.
వాటిని మా పక్క రాయలసీమలో సరకారు చెట్లు అంటారు, ఇంత పొడుగుంటుంది ఒక ముళ్ళు.
ఓకే. ఉమ్,
అది తెచ్చేసినారు ఊర్లో, ఏ పక్క ఆ పక్క రానీకుంటారు.
ఉమ్. అంత రెవల్యూషన్ వచ్చింది.
అంత ఇదైంది.
ఉమ్,
నేను అబద్ధం చెప్పిన, ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీయో లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక సుక్కటి నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లే కదా, ఈ బాధ లేదు కదా.
ఉమ్.
రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు.
రెండు వందల ఎనభై.
ఆ రెండు వందల ఎనభై మూకుమ్మడిగా గాలి భానుప్రకాష్ నాయుడు గుద్దినారు, ముద్దుకృష్ణ నాయుడు కొడుకు.
మరి ఇప్పుడు ఆ ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం.
ఎస్సీ డాక్టర్నా ఏడా
ఉమ్, ఏదో ఊర్లోని.
ఎస్సీ డాక్టర్ని కాడ పులివెందుల్లో కదా, పులివెందుల ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా, విజయవాడ ఇది వైజాగ్.
ఉమ్, అవును. ఆ,
అది మాస్క్ అడిగినాళ్ళబ్బా, మమ్మల్ని ప్రశ్నించేస్తా, మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా,
ఉమ్, ఉమ్,
పారాసెటమాల్ వేసుకో, బ్లీచింగ్ పొడి జల్లు పోతుంది.
ఉమ్, ఉమ్.
ఏందంట కరోనా. మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా అబ్బా మంచి ప్రశ్న వేసినావు నాగేంద్ర అన్న, దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో విను.
చెప్ప చెప్పాలి.
రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకొని సత్యవుడు దత్తా ఉంటే బత్తేవుడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు, అట్లా సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసిరేసి ఇట్టు ఇసిరేసారు మనసంలో, టమోటాలు ఇసిరేసి ఇట్టు చచ్చినప్పుడు మా కూడా ఇంట్లోంచి బయటికి రాడు భయము, కరోనా తగిలితే ఆడ చచ్చామనని.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా. సరే ఓకే బాగానే ఉన్నది. ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అని ఉన్నాడు, ఐడియా ఉన్నది నీకా?
ఆ, ఉంది.
అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు ఇండియా, అది వేరే విషయము, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
అవునంటే అవును.
ఆ కరోనా టైంలో వందల మందికి సావు కారణమైనాడు. ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు. రాష్ట్రం అంతటా ఎవడేగిన బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు, జగనన్న ఫోటోలు, ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్సీ చేసేది, వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు, వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు. కాళహస్తిలో ఒక సత్యనారాయణ కోళ్ళకి ఏదన్నా బైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ తగిలితే ఎట్ట ఎవరికి తపక్కన కింద పడా అంతే, ఆ మాదిరినే చేశారు కాళహస్తిలో. ఈడికి వచ్చింది కరోనా. ఎవరికి? బి మధుసూదన్ రెడ్డికి.
మధుసూదన్ రెడ్డి.
ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఈడే. రాజధాని ఏం కూడు పెడతాదా, రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే, బి మధుసూదన్ రెడ్డి.
ఓకే,
ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు. ఈడేమో ఈడు బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ తోళ్ళు, ఆ ట్రాక్టర్కి ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు రాలినారు, బాయిలర్ కోళ్ళు మాదిరి చచ్చిపోయినారు.
బాయిలర్ బాయిలర్ కోళ్ళ పడి.
సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే, అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా, టైం ఒకటి ఉంటుంది వాచ్లో, ఈడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది. ఆ రోజు టంచ ఇంకా ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు, మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామా అని. వాచ్లో టైం ఒకటి ఉండే, ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే, ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు. ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గడ్డ పెట్టుకోవాలి మావాడు. ఈ వాచ్ పెట్టుకోవడం మధ్య కదా నాకు ఈ గతి అయింది అని.
ఓకే, అర్థమైంది.
కరోనా టైంలో నేను చెప్పేది. ఏం చేస్తావు కరోనాలో, ఏమి మామూలుగా క్రైసిసా, ఈ బ్లీచింగ్ పొడి చల్లంటే పోతుంది అంటాడు.
అవును, పారాసెటమాల్ ఏదో వేసుకుంటే.
సరే అటన్నా బ్లీచింగ్ పొడి చల్లామా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లితివి. బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్, ఆ స్వామి నేను కాదు, జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నానని స్కామ్ ఇది, నీకు తెలుసో తెలీదు. బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి. ఆ బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా, ఎన్ని ప్యాకెట్లు అయితే, అందుకని చెప్పి వీడు మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిల్ చేశాడు. మావాడు ఏమంటా అంటే బ్లీచింగ్ పౌడర్ చేసామా పారాసెటమాల్ వేస్తే సరిపోతుంది, ఏ ఇబ్బంది ఏం లేదు అని మావాడని. మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు. నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూశారు. మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులేనంటయా, ఇదో ఇదే అంటే మా బతుకు కూడా ఇదే లే, అది వేరే విషయము. మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం, అది వేరే విషయము.
ఎందుకు
ప్రేమ, అభిమానం, ఆప్యాయత, మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి.
ఆప్యాయత?
ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ, ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం, అంతే.
అంతేనా? మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ, దానికి సంబంధించిన ఏ ఆచూకీ కానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు వెంకటే
ఏవి వెంకటేశ్వరరావు గారు, అమ్మో ఆయన మాట చెప్తే మాకు తడుచాయి స్వామి, ఆయన మాట చెప్పదులే.
ఆయన కూడా చెప్పారు, ప్రాథమిక ప్రాథమిక విచారణలో కనుక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది, మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం, కేసు కాంప్లికేట్ అయిపోతుందని చెప్పారు.
అంటే కేసు కాంప్లికేట్ అవ్వటం అంటే అండి, ఇక్కడ మేమేం చెప్పినా అంటే నేను నీకు మొదటి నుంచి చెప్తే క్లియర్గా అర్థమవుతుంది. కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు, నరికింది ఒకడు. మా వాడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు. ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు. ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు. మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు పోతాడు. అర్థం కాలా?
అర్థమైంది.
హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా వాడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు.
<clears throat> ఓకే.
మా పక్క రోడ్లు బాగలేకన్నా తెలంగాణ దగ్గర దా ఈ కర్నూలు అలంపూర్ చెక్ పోస్ట్ దాకా బాగానే ఉన్నాయి రోడ్లు, బాగానే ఉంటాయి, బాగానే దొక్కుతారు.
అన్ని బాగుంటాయి రోడ్లు,
ట్రాక్టర్ రోడ్ అయినా వాంచుకొని పోతాడు.
అవును.
సరే, ఆ కారు తోలిన డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, అది వేరే విషయము.
అవునా?
ఎవరైతే కారు తోలుకొని పోయినాడో ఓడు కూడా హార్ట్ అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు. అంటే హార్ట్ అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరికి పోయి ఆయుధాలు తీశారో మరి మనకు తెలీదు. పోయినాడు, వచ్చినాడు ఆడికి ఆ రోజు వచ్చినాడు. అవినాష్ రెడ్డి మొహం కన్నా చూస్తే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి అనేది, మనోళ్ళు ఏదో చేశారా అని. సరే, మనోళ్ళు ఏమంటారు, మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా. ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకినంటే కాదురా ఇది మంచిదే అంటాం. అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే, నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చెట్టురా అంటే కాదు యాప చెట్టే అంటారు. నువ్వు ఇది రాగి చెట్టురా స్వామి నాకు పెరిగి, ఇది రాగిది రాకు, రాగి ఆకు తెలుసు కదా రాగి చెట్టు, ఇది రాగి ఆకురా, ఇది రాగి చెట్టురా, ఇదో రాకు పెద్దదిగా ఉండదు రా నువ్వు, కాదు యాప చెట్టు హైబ్రిడ్ యాప చెట్టు ఇది, ఇదే యాప చెట్టు, ఇది రాగి చెట్టు కాదు అంటారు.
అవును. <clears throat> అంతే, నమ్మరు నమ్మరు, ఒప్పుకోరు.
నమ్మరు. మేము పట్టుకున్న మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం.
మూడే కాళ్ళు. అదే మరి.
సరే, వచ్చినాడు అన్న వచ్చినాడు. ఆ ప్రెస్ మీ పొద్దున్నే ఏమో గుండెపోటు అని టీవీల్లో వేసినారు. మళ్ళా రెండు చేపటికి కబేట్లో కబేటి తగులుకొని రక్తం కక్కుకొని బాత్రూంలో చచ్చిపోయినాడు అన్నారు. మళ్ళీ రెండు చేపటికి ఏమో గొడ్లేట్లు పడినాయి. ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, బీజేపీ తరఫున పోటీ కూడా చేశాడు ఆయన.
అవును అవును.
ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు. మళ్ళీ ఆమెను మా వాడు బయటకు వచ్చి పెట్టుకొని, నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద అంటే నాకు నమ్మకం లేదు, మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్నాయన ఎవడైతే చిన్నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష చేస్తానన్నాడు.
సరే శిక్ష చేస్తానని నమ్మినారు, రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా. నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా రిలీజ్ చేశాడు. ప్రజలు నమ్మినారు, గొర్రెలు కదా మావాడు అది చెప్తే అది నమ్ముతారు. సరే బాగానే ఉండదు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా పోయి, సునీతారెడ్డి వాళ్ళమ్మ సుగుణమ్మ ఆమె పేరు సంథింగ్, వాళ్ళిద్దరూ పోయి ఏందన్నా నాయన పరిస్థితి ఏంది, నాయన కేసు ఏంది, ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే, మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నాయన పేరు పెడతాలే, ఆడ వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉన్నది ఆ పులివెందుల దగ్గర, ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి, మెడికల్ కాలేజ్ ఆడ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము, చిన్నాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటుంది, అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా ఒక పది లక్షలు అనుకో, మా పక్కేం అంతకన్నా ఎక్కువ పెద్ద ఏమి ఉండదులే, ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ, ఎందుకంటే వాటర్ తక్కువ కదా, మాకు నీళ్ళు రావు.
అవును, అవును,
వెయ్యి అడుగులు వేసినా కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చేది తప్ప నీళ్ళు రావు.
అంతేనా?
వెయ్యి అడుగులు వేసినా కూడా కొంపకు అగ్గిపుల్లకి ఇచ్చి ఎట్టొచ్చు పొగ గుడిసెల్లా, అట్ట పొగ రావాల్సిందే కానీ నెమ్ము రాదు, చెమ్మ మేము నెమ్ము అంటాం, మీరు చెమ్మ అంటారు.
చెమ్మ రాదు, అవును,
సరే రాదు, అది పక్క పోతున్నాం. మళ్ళా ఆయన పది పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలాట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము, అది స్నేహం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీతారెడ్డి.
సునీత
ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు, అయితే ఇంకో కేసు అవుతుంది పో, అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీలకి అయినా పోతాడు పో, నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆడికి మాటలు తెంచుకున్నారు. తెంచుకున్న తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలుపెట్టింది ఎవరు, సునీతారెడ్డి. ఒకటే ఆడబిడ్డ ఆడకూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది, ఏమి ఉపయోగమైంది, ఏమైంది ఇప్పుడు? మా అన్న బయట ఉన్నాడు, అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు, ఏమవుతుంది? వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్?
అంతే మరి.
డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్నే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నది, అవునా కదా?
అవును.
కోర్టు బోన్లు ఎక్కించినాము, జైల్లో పెట్టినాము, జైల్లో మగ్గించాము మనతో పాటు. ఏంది ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను, తేడా జరిగింది అనుకో, ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పనిచేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడికి వెనకెడితే పోవాల్సిందే.
ఉమ్, ఉమ్, అంతేనా?
ఆ ఇప్పుడు ఇంకోటి చెప్తాను నీకు, రుషికొండలో బిల్డింగ్ కడతాడు మా వాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి, మీ వైజాగ్ మీకు మీకు తెలిసే ఉంటుంది.
అవును అవును.
అవన్నీ తోసాడు జేసీబీ పెట్టి.
ఉమ్,
తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నాడంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేసినాడు.
ఉమ్,
లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది, తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేశారు.
ఉమ్,
అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా వాడు.
రోజాను విడదల రజని పంపించాడు.
ఉమ్.
ఎందుకో ఎందుకు చెప్పా?
ఏమో మీరే చెప్పాలి.
లే, మీ మీ- మీ అవగాహన ప్రకారం చెప్పండి.
ఉ- కష్టం, చాలా కష్టం,
ఆ, మీ అవగాహన మీ అవగాహన ప్రకారం చెప్పండి అంటే
అస్సలు ప్రశ్నే లేదు,
మీ అవగాహన ప్రకారం సరే
అస్సలు ప్రశ్నే లేదు. ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తాను నేను, మీరే చెప్పాలి.
సరే. ఆ, ఏమైంది తెలిసినా, ఆయన ఈ- ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా, పోలా, వాళ్ళిద్దరు పంపించాడు.
ఆ, ఉమ్, ఉమ్,
పర్యాటక శాఖ మంత్రి రోజాను, ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమ రోజున ఏమ రజనమ్మను రజనమ్మను రోజమ్మను ఇద్దరు పంపించాడు.
రజనీ గారు. ఉమ్,
పోయి పోయి- పోయి కట్ చేసాము ఉండని. ఎందుకు పంపించాడు తెలుసా?
ఉమ్,
అది కోర్టులో ఉన్నది. కోర్టులో స్టే తీసుకున్నాక నువ్వు దాన్ని ఇచ్చేసే దానికి లేదు. వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు, వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ. ఇంకా మా ఊరితో పాటు వీళ్ళిద్దరు పోవాలి అనికిడితే. రేపు ఏదన్నా రే రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ సంబంధించి కేసు కన్నా అపీల్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాలా, కోర్టు కన్నా స్ట్రీమ్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాల్సిందే.
ఉమ్.
మరి
మరి గెలిచేస్తారు కదా, మళ్ళీ మీకే ఇబ్బంది?
గెలిచిన కోర్టు ఖచ్చితంగా గెలుస్తాం, అది నో డౌట్ అట్ ఆల్.
ఆ మాట మాత్రం మీరు వెనక్కి తీసుకోరు.
అసలు ఆ రేపుగా రేపు కూడా ఇదే చెప్తా, రేపు కూడా ఇదే, రేపు గెలుస్తాం కదా మేము.
ఆ, ఉమ్.
రేపు అంతా ఓ- ఓ- ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతుంది.
కాదండి, ఇంత
ఫ్లైట్ టికెట్ నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, ఏమన్నా తేడా జరిగింది అనుకో, దుబాయ్ టికెట్లు రెడీగా ఉన్నాయి, బ్యాగ్ ఎత్తుకో నేరుగా పోవడమే.
అవును, ఉమ్, అంతేనా? అదే మొన్న మీరు ఎప్పుడో సర్దుతుంటే చూశాను.
ఆ సర్దినా సర్ది అన్ని సర్ది పెట్టుండా, సర్ది అన్ని రెడీగా పెట్టుండా, అయ్యే డైర్లు కూడా బొరకలు పడి ఉండా.
ఆ,
అదే
మీరంటే దుబాయ్ వెళ్ళిపోతారండి, మరి తక్కువ వాళ్ళ అందరి సంగతి ఏంటి?
ఆ.
రోజా గారి సంగతి, విడదల రజనీ గారు, పేర్ని నా పేర్ని నాని గారు.
ఏం రోజాకేమే రోజా రోజాకు బ్రహ్మాండంగా ఫ్యాన్స్ ఉన్నారు జింబాబ్వేలో.
ఉమ్,
ఆ జింబాబ్వేలో ఉన్నారు, నైజీరియాలో ఉన్నారు. అట్ట పోతుందామా ఆ వారం మైనింగ్లు చేసేదానికి. ఆల్రెడీ పెద్దిరెడ్డి లారీలు అన్ని సర్దినాడు కదా ఆఫ్రికాకు.
ఓహో,
ఆ నిజమయ్యా, పెద్దిరెడ్డి ఈ నుంచి లారీల్ని సర్దినాడు ఆ మైనింగ్ చేసేదానికాడ.
ఉమ్. ఓ, ఎవరి ప్రోగ్రామ్ లో వాళ్ళు ఉన్నారు.
ఎవడు ప్రోగ్రాంలో వాడు ఉన్నాడు. బెసికిందంటే ఓం జై మాతాకి ఎత్తటమే పైకి.
అంటే నాకు ఇప్పుడు అర్థం అవుతున్నది ఏంటంటే, మీ అంత లాయలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇంకొకరు ఉన్నారా అంటే నాకు డౌటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే
లేరు, లేరు సార్, లేరు, లేరు, లేరు.
కదా కదా మీరింత గొంతు చించు
నేను చెప్తున్నా కదా, అసలు నేను ఏడుండేవాడిని కూడా కాదు, నేను బయట ఉండేవాడిని.
ఉమ్,
అన్నకు డ్యామేజ్ జరుగుతుందని డిసెంబర్లో వచ్చా. అసలు నేను బేసిక్గా ఏడుండేవాడినే కాదు, ఉండను కూడా ఈడ.
ఉమ్. అన్న కోసం వచ్చారు, అమ్మ కోసం సినిమా లాగా నాన్న
అన్న కోసం వచ్చిన, అమ్మ కోసం మాదిరి నాన్న కోసం వచ్చినట్టు, నాన్నకు ప్రేమతో అన్నట్టు, అన్నకు ప్రేమతో, అన్నకు ప్రేమతో సినిమా అనకాదు, ఇది సినిమా కాదు, ఇది సినిమా ఎందుకైంది, రియల్ ఇది.
నాన్నకు అన్నకు ప్రేమతో సినిమా ఇది. ఉమ్, ఉమ్.
నేను పడే బాధలేంది, నేను పడే పాటలేంది.
మరి అవన్నీ మీ అన్నగారు పట్టించుకోకుండా ఆయన పద్ధతిలో ఆయన
అన్న పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా ఈ పోరాటం ఆగదు.
అంతేనా?
నువ్వు మంచి చేయాలంటే నేను ఒకటే చెప్తానండి, మంచి చేయాలంటే నాగేంద్ర గారు మీరు ఏడన్నా నాకు మంచి చేయొచ్చు.
ఉమ్. అవును, ఎక్కడున్నా చేయొచ్చు.
అది ఒక డిజిటల్ కావచ్చు, ఒక ఫోన్ విధంగా కావచ్చు, లేదంటే ఇంకొకటి మాట సాయమో ఏదైనా చేయొచ్చు.
అవును,
చెడ్డ చేయాలంటే Seemaraja అనేవాడు ఏడుంటాడు, వీడు ఏడికి పోతాడు, ఏ టైంలో భోజనానికి పోతాడు, ఏ టైంలో ఇంటికి పోతాడు, ఏ టైంలో యాడికి పోతాడు, ఏ టైంలో సినిమాకి పోతాడు అని కాపు కాయాల. చెడు చేయాలంటే.
అవును,
మంచి చేయాలంటే యాడున్నా మంచి చేసేదానికి ఇబ్బంది ఏమన్నా సార్?
ఎక్కడో ఫోన్తో అవుతుంది, మంచి.
జరిగిపోతుంది మరి.
ఓహో, అయితే ఎక్కడున్నా పర్వాలేదంటారు. అది
ఎక్కడున్నా పర్వాలే, ఎక్కడున్నా కూడా నా ఈ పోరాటం అయితే ఆగదు, ఆగదు.
ఈ ఆగదు ఈ పోరాటం ఇప్పుడు మరి ఓకే, నేను చాలా సంతోషం, మీ నిజాయితీ గల ఒక నాయకుడిని నేను నా కళ్ళెదురుగుండా చూస్తున్నా.
చెప్పండి సార్.
ఎందుకంటే ఇప్పుడు ఈ రాజకీయ రంగంలో
నేను నాయకుడిని కాదు సార్, సామాన్యమైన కార్యకర్తను, అన్న అభిమాని అంతే.
ఓకే, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నది చాలా పెద్ద స్థానం అది.
అవును సార్.
ఓకే, అలాంటి మనిషిలో ఇంత నిజాయితీ, ఇంత నీతి ఉండడం నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you sir.
But రేపు కౌంటింగ్ నాడు మీ అన్నగారికి కానీ వస్తున్న సర్వేల ప్రకారం
సర్వేలు నమ్మము, నమ్మము, ఎగ్జిట్ పోల్ను నమ్మము,
నమ్మరు, నమ్మరు. మరి రేపు మధ్యాహ్నం పన్నెండు పదకొండున్నర పన్నెండు గంట
అప్పుడు నమ్ముతాం. అదే కదా నేను చెప్తాను, కొన్ని గంటలే ఉండాలి ఇంకా.
అదే ఇంకా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే టైంకి ఇంకా కొన్ని గంటలు ఉంటుంది అంతే.
అంతే, కొన్ని గంటలు.
ఇంకా రాత్రి ఎవరు నిద్రపోరు కూడా.
అవును, నిద్ర ఎవరు నిద్ర, మాకు నిద్ర ఏడొస్తుంది, నిద్ర నిద్ర మాత్ర వేసుకున్నా రావడంలే.
మీరు అన్
మా అన్న వేసుకునే మాత్రలు రెండు తెప్పించుకున్నా, అవన్నీ వేస్తే వస్తుందేమో, అది వేసే కూడా రాలా. ఎవడు చెప్తావు మా బాధలో?
అంటే రేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమిని కొట్టేస్తారు మీరు,
కుంభస్థలాన్ని కొట్టినట్టే.
అంతేనా?
బెసకదో మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు, ఏమన్నా బెసికిందంటే టాటా బాయ్ బాయ్ అని ఒక ఒక ఫోటో తీసి పెడతా.
అంతేనా? అదే మరి పవన్ కళ్యాణ్ గారు జగన్ బాయ్ బాబాయ్ జగన్ అన్న వీడియోలు బాగా సర్క్యులేట్ అయ్యాయి పవన్ కళ్యాణ్ గారు.
సర్క్యులేట్ అయినాయి, అయినా కూడా మా నమ్మకం నువ్వే జగన్ అనేది కూడా సర్క్యులేట్ చేసినాం కదా మేము.
అవునా?
ఏంది ఆ స్వామి సులభ కాంప్లెక్స్లో కూడా అతికిచ్చినాము మా నమ్మకం నువ్వే జగన్ అని. ఇప్పుడు కూర్చునే కాడ సులభ కాంప్లెక్స్లో కూర్చునే కాడ కూడా అతికిచ్చామయ్యా మా నమ్మకం నువ్వే జగన్ అని. మేము చేసినటువంటి పబ్లిసిటీ కొడుకులు ఎవడు చేసి ఉండవు.
నిజమే, చాలా సీరియస్గా చేశారు.
మా నమ్మకం సిద్ధం సిద్ధం సభలు అని చెప్పి హోర్డింగ్లు ఎన్నేసాము.
అబ్బో అసలు
ఫ్లెక్సీలు బ్యానర్లు నిషేధించాలా, రాష్ట్రంలో వద్దు, గుడ్డ బ్యానర్లే వేయాలా అంటే పాతకాలంలో మీకు బాగా ఐడియా ఉండి ఉంటుంది.
అవును,
వైట్ క్లాత్ మీద రాసేవాళ్ళు, అవి మాత్రమే వాడాలా, బ్లూ లెటర్స్ లేదంటే ఇంకా కలర్స్ అవి వాడేవాళ్ళు.
అవును, బ్లూ లెటర్స్ వాడేవారు, అవును.
ఆ ఈ మాత్రమే వాడాలి, ఈ ఫ్లెక్సీలు ఈ బ్యానర్లు మాత్రమే ఈ వాడాలా అని చెప్పి చెప్పినాము. చెప్పినప్పటికీ దీని ఎక్క సిద్ధం హోర్డింగ్లు వేచ్చే శ్రీకాకుళం నుంచి ఇచ్చే ఇటు మళ్ళీ ఆడి దాకా హిందూపూర్ దాకా ఏం మామూలుగా వేసామా?
అయ్యి బాబాయ్ దద్దరిల్లిపోయింది కదా అసలు ఏ ఊరైనా.
మరి సిద్ధం సభలో చూసావా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సీట్లో కూర్చుంటాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క సీట్ అంతే.
ఆ
ఒకడు తాగుతాడు, పనుకొని నిద్రపోతాడు బస్సులోనే. మీటింగ్ లేరా స్వామి అన్నా కూడా లేచే కదా. ఈ ముందు మనమే తయారు చేసి ఇది డోసు ఎక్కువైపోయి వీడు కిందికి దిగుతాడా, మీటింగ్కి వస్తాడా?
అదే ఇప్పుడు ఆ బూమ్ బూమ్ అన్నది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ బూమ్ తాగిన వాళ్ళు మాత్రం గ్యారంటీగా ఓట్లు వేయరన్నది అదొకటి అదొకటి వినిపిస్తున్నదండి. మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు.
ఈ లేకన్నా లే, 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 వీళ్ళు భూమి భూమి దగ్గర లేకపోయినా Special status, capital, three capital, Andhra gold, Daru house, ఏదో ఇంకా రెండు మూడు పిచ్చి పిచ్చి మందులు అన్ని తయారు అవి మనమే ఓన్ ప్రోడక్టే, వేంపల్లో బత్తాయి చెట్లలో కూర్చొని మూతలు కొడతారు.
ఉమ్. Capital, three capital, ఓన్ ప్రోడక్ట్.
ఆ మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం. వ్యాపారం. తండ్రి లేని బిడ్డ, ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు సంపాదించి ఆదాయాన్ని వెనకేస్తాడు సార్. తండ్రిలే, తండ్రి పాపం పౌరాలు గుట్లో పోయా. ఇంక ఇప్పుడు ఈడేదో ఒకటి ఈడు అకసాట్లు ఈడు పడి ఈడు పది రూపాయలు డబ్బు సంపాదించుకోవాలా. సరే, మగపిల్లలు ఎవరు లేనప్పటికీ, ఇద్దరు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఆశ జాచి మా వాడికి స్పిరిటో తెచ్చేది, ఈడెత్తేది, మొత్తం మంది డిస్ట్రిబ్యూట్ అంతా మన అంగళ్ళే. ఎక్కడే డిజిటల్ పేమెంట్ ఉండదు. అడుక్కునేవాడు కూడా సిగ్నల్. మొన్న ఈ మధ్య హైదరాబాద్ పోయినా నేను, చిన్న పని ఉండిపోయినా. అన్న చెప్పిన పని నా పని ఏం కాదులే, మళ్ళీ హంగా ఏమన్నా అనుకున్నావు.
అదే మీరు ఎక్కడ వెళ్ళినా అన్న పని మీదే వెళ్తారు, అన్న మాటే మాట్లాడతారు.
అన్న పని మీద అన్న అన్న పని మీదనే పోతే ఆ జూబ్లీ చెక్ పోస్ట్ అంట, ఆడ ఎవరో పాప దగ్గర మామూలుగా బాగానే ఉన్నాడు, మెడలో స్కానర్ వేసుకోవచ్చాడు, ఫోన్ పేది సెల్లర్ లేదురా అంటే ఇటు చూపించాడు. ఏమో వాడు ఐడి కార్డు చూపించింటూ నేను సిఐ ఆఫీసర్ని, నేను సిఐడి ఆఫీసర్ని అని చూపించారు కదా ఎవరు ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు we are from C B I అన్నట్టు ఈడు ఐడి కార్డు తీసి చూపించాడు దీన్ని కొట్టని.
అవును, ఐడి కార్డు ఉంటుంది. ఉమ్,
ఓరి నీ అమ్మ, అడుక్కునేవాడు కాడగడ యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, మా వాడు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి.
ఉమ్,
ఆ విమర్శలకు తావు లేకుండా నేనేం చేసినానంటే, ఎలక్షన్ ఉండదు, ఎలక్షన్ డబ్బు అంచాలా, డబ్బు అంచాలంటే మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా.
ఉమ్, అవును,
దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెకింగ్లు ఉంటాయి. అందులోనూ మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది రాష్ట్రము. సో మనం ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి చెప్ప?
ముందే జాగ్రత్త పడాలి కదా.
ఎట్ట జాగ్రత్త పడాలా?
ఓ ఇక్కడి నుంచి డైరెక్ట్ క్యాష్.
వైన్ షాపుల్లో వచ్చే లెక్కంతా మండలానికి ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి?
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క మండలానికి ఐదు ఉంటాయి, ఆరు ఉంటాయి, లేదు నాలుగు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసిన మండలాల్లో నేను చెప్తున్నా, ఆరు వైన్ షాపులు ఉంటే ఈ మండలంలో వచ్చిన వైన్ షాపుల్లో వచ్చిన డబ్బు అంతా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు, వాడికి పోతుంది డబ్బు.
ఉమ్, ఓకే.
ఓడా నుంచి పంచాయతీలు డివైడ్ చేస్తాడు. నువ్వు పంచాయతీ సర్పంచ్వి, నీ నీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఓటుకి ఎంత ఇదో తీసుకో.
ఉమ్, ఓకే.
నువ్వేం చేస్తావు, వార్డు మెంబరు, నీ వార్డులో ఎంతమంది ఉన్నారు, వార్డు నీ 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 వార్డులో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇదో ఇది లెక్క, ఒక ఓటుకి ఎంత. ఈ విధంగా మా ఓడు ముందు ఆలోచన ఆలోచన విధానం అంటారు దీన్ని.
ఉమ్,
చంద్రబాబు నాయుడు విజన్, చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే విజన్ అంటాడు.
ఉమ్,
మా విజన్ ఇది.
ఓకే.
మరి ఇది ఆలోచన ఎట్లా ఎట్టొచ్చాది మనుషులకు?
ఇది చాలా కష్టమైన విజన్ ఇది.
మరి తప్పు మామూలు విషయం అంటగా.
ఎంత గ్రౌండ్ లెవెల్ నుంచి ఆలోచించే
యా నుంచి వచ్చినాడు చూడు, యా నువ్వు తాగుబోతోళ్ళు ఆనే తాగితిరి, ఆనే ఇచ్చితిరి, అదే లెక్క మళ్ళా ఎత్తుకోవచ్చు, మళ్ళా మీకే ఇటు అంటే ఇదేం చిన్న పనే చెప్పు. ఆ లెక్క యాడి నుంచి వచ్చది? వైన్ షాపులో లెక్క వచ్చా సార్? నువ్వు ఇచ్చితేనే కదా వచ్చేది.
అంతేగా.
ఈ లెక్కే మళ్ళా నీకే ఎత్తుకోవచ్చు, అయ్యే నోట్లే మళ్ళా నీకు వచ్చా ఉంటే నువ్వు ఆలోచన చేసుకో. అరిచేతిలో వైకుంఠం, అరిచేతిలో వైకుంఠం అని మీరు అంటారు, మేమేమంటామంటే అరిచేతిలో స్వర్గం చూపించాడని మేము రాయలసీమ వాళ్ళం మేమంటాం.
వైకుంఠం, బొన్ అరిచేతిలో స్వర్గం అంటారు మీరు.
అది పరిస్థితి.
ఆ స్వర్గం మరి బాగానే కనిపించింది ఐదేళ్ళు.
బ్రహ్మాండంగా కనపడి ఉంటాయి, పట్ట పగలగడ సుక్కలు కనపడతాయి. పైకి పైకి చూచే.
కానీ మీరు అదే ఇంకొన్ని గంటల్లో మొత్తం అంతా కూడా ఈ ఐదేళ్ల భవిష్యత్తు భవితవ్యం అన్ని రేపు మొత్తం తేలిపోయే లెక్కలు లెక్కలు డొక్కలు అన్నీ తేలిపోతాయి. చూస్తేనేమో ఈ సర్వేలు అన్నీ ఇలా ఉన్నాయి. అసలు మీరేమైపోతారా, అసలు మీరు ఏ దారిని వెళ్ళిపోతారు?
నాకు ఏమి నాకు ఏమి ఇబ్బంది లేదయ్యా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏదో జరుగుతుంది, అన్నీ రెడీ ఉన్నాయి,
అన్ని రెడీ చేసుకున్నాను అన్నారు కదా, మొత్తం సర్దేశారు, తట్టబుట్ట అన్నీ సర్దేశారు.
ఏదో దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాము. ఒకవేళ అవసరమైతే లండన్లో పోయి అన్న డాక్టర్ కాడైనా అసిస్టెంట్గా పనిచేస్తా.
అక్కడ కూడా అన్నం వదలరు.
ఓ వారిని పాసుకో, నేను వదిలే ప్రసక్తే ఉండదంటే నువ్వు మళ్ళా మాట్లాడతావా? నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు, నేను కూడా మారచ్చేమో.
ఓకే, ఆ అవకాశం కూడా ఉంది.
అంటే నాకు రాలా ఇంకా ఆలోచన, కానీ ప్రపోజల్లు వస్తున్నాయి, పార్టీ మారు, నువ్వు నువ్వు మా పార్టీ లేక రా అని.
ఓకే. అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా ఏ రాజకీయ పార్టీ అయినా.
అందుకే ఇప్పుడు అందుకు అందుకోసమని వాళ్ళు కూడా ఏమంటారంటే, నువ్వు మా పార్టీ లేక రా, నువ్వు ఉండాలి మా పార్టీలో, నువ్వు కావాలా, నీకు మంచి భవిష్యత్తు ఉండాలి అని అంటారు. కానీ నేను అన్న వదిలి పోలేని పరిస్థితుల్లో నేను ఉన్నా. ఎట్లా చెప్పలేము, అది రాబోయే రోజుల్లో ఏదన్నా మారొచ్చేమో, అది అది మనకి తెలియదు కదా నాగేంద్ర గారు.
అంతే, కాలం ఏ మార్పులు తెస్తుందో చెప్పలేం,
ఈ రోజు ఎట్టున్నాం, రేపు ఎట్టుంటాము, దేవుడికి తెలియదు, ఇంకో గంటకే నిమిషానికి ఎట్టుంటామో తెలియదు తెలియదు అంతా దైవ నిర్ణయం.
తెలియదు కదా, ఏమి తెలియదు, అంత దైవ నిర్ణయం,
మా బాలయ్య బాబు అన్నిట్టు అంతా దైవేద్య, మంది ఏం లేదు.
దైవేచ్ఛ.
అది
సంతోషం. మీ తాలూకా నిజాయితీ కానీ నీతి ఇవన్నీ కూడా ప్రతి రాజకీయ నాయకుడు అవలంబించి మిమ్మల్ని ఒక ఐకన్గా తీసుకుని మిమ్మల్ని ఫాలో అయితే ఈ రాజకీయ రంగం బాగా ప్రక్షాళన జరుగుతుందని నమ్ముతున్న వాళ్ళల్లో నేను కూడా ఉన్నానని మీరు టైం ఇచ్చి మాకు మీ అన్న పట్ల ఇంత ప్రేమానురాగాల్ని ఒలకబోసి ఇంతలాగా చిమ్మి మరీ మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది వినడానికి.
thank you thank you
and ఈ టైం ఇచ్చినందుకు మాత్రం చాలా చాలా thank you Seemaraja గారు.
thank you thank you sir thank you sir.
ఎందుకంటే మీకున్న ఈ హడావిడిలో కూడా మాకు మా హిట్ టీవీకి మమ్మల్ని గౌరవించి ఇచ్చినందుకు చాలా చాలా thanks.
అదే అదేనండి అదే. Thank you sir, thank you.
ఇది ఈ ఈ ఇంత నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడిని మనం గతంలో చూడలేదు, మళ్ళీ ఎప్పుడు చూస్తామో కూడా తెలియదు. కాబట్టి ఈ ఇంటర్వ్యూని మీరు అందరూ బాగా చూసి ఎంజాయ్ చేయండి. Watch and enjoy. Thank you very much.